కవిని కాదు కల్పన చేయుటకు, నాలో ఉన్న నన్ను వెదుకుటకై మొదలుపెట్టిన ఈ ప్రయాణంలో నన్ను తాకే చిరుగాలి ఈ కవిత, నన్ను పలకరించే సిరివెన్నెల ఈ కవిత, నేను వేసే ప్రతి అడుగు ఈ కవిత, నేను చూసే ప్రతి వెలుగు ఈ కవిత. మొదలు పెట్టాను ఈ ప్రయాణం నాలో ఉన్న నన్ను వెతుకుటకై. అంతే తెలియని ఆకాశంతో ముచ్చటిస్తూ, పరవళ్ళు తొక్కే గంగమ్మతో జతకట్టి, మేఘంలో మేఘమై తేలుతూ, ప్రకృతి ఒడిలో పసిబిడ్డనై ఆటాడుతూ మొదలుపెట్టాను ఈ ప్రయాణం నాలో ఉన్న నన్ను వెతుకుటకై. దుఃఖంలో విషాదమై, సంతోషంలో ఆనందమై, ప్రేమలో దైవమై, ద్వేషంలో రాక్షసునై, హరివిల్లునై విరిజల్లునై, కణములో కణమునై నీ కంటి పాపనై మొదలుపెట్టాను ఈ ప్రయాణం నాలో ఉన్న నన్ను వెతుకుటకై. పక్షుల పలకరింపుకు సమాధానమిస్తూ, వికసించే ప్రతి పువ్వును పలకరిస్తూ, రాళ్లల్లో రత్నమై రతీ మన్మధుడనై, నీ గొంతులో పాటనై, మౌనానికి మాట.